Hi friends, welcome back to our channel your Jo vlogs అండి. ఈరోజు మనము గోరు చిక్కుడుకాయలతో పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా దాంట్లో ఒక పొడి కావాలండి పులుసులోకి. ఇక్కడ కొద్దిగా బియ్యం తీసుకుంటున్నాను, ప్లస్ అందులోకి కొద్దిగా మెంతులు యాడ్ చేసుకున్నానండి. ఈ పొడి మనకి కొద్దిగానే కావాల్సి వస్తుంది, బట్ ఇది వేరే కర్రీస్కి కూడా యూజ్ అవుతుంది, అందుకే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇవి లైట్గా ఫ్రై చేసుకుందాము దోరగా. సో చూడండి, ఇక్కడ మనకి ఈ మాత్రం సరిపోతుందండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో పొడి పట్టేసుకుందాము. ప్లస్ అలాగే ఇందులోకి కొద్దిగా పల్లీలు కూడా వేస్ట్ చేస్తే బాగుంటుందండి. పల్లీ గింజలు వేసి టేస్ట్ బాగుంటుంది పులుసులోకి. సో నేను ఇక్కడ కొద్దిగా పల్లీలు తీసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. సో పల్లీలు తీసుకొని దోరగా ఫ్రై చేసుకుందాము. సో వేగిపోయాయండి. ఇవి చల్లారిన తర్వాత లైట్గా పొట్టు తీసుకోండి. సో పులుసులోకి మనకి చింతపండు కావాలి కదండి. సో కొద్దిగా చింతపండు తీసుకున్నాను, ప్లస్ అందులో కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. ప్లస్ ఇందులో వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలండి. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నానబెడదాము. ఈలోపు గోరుచిక్కుడుకాయలను ఒలుచుకుందాము. సో ఈ మాత్రం ఇలా ఒలుచుకోండి చింతపండు రసాన్ని. ఇప్పుడు ఇందులోకి పల్లీలండి ఇంతకి వేయించుకున్నాం కదా, ఇది లైట్గా పొట్టు తీసుకొని ఇందులోకి యాడ్ చేసేస్తున్నానండి. నానుతుంది బాగా మనకి. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేసేయండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చిక్కుడుకాయల పులుసుకి, గోరు చిక్కుడుకాయల పులుసు అండి. గోరు చిక్కుడుకాయలని నీట్గా ఒలుచుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకున్నానండి. ఇవి ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయండి. తర్వాత కావాల్సిన ఐటమ్స్ చూసేద్దామండి. చింతపండు గుజ్జు, పల్లీలు నానబెట్టుకున్నాను కదండి. ఇవి ఇందాక ఆల్రెడీ మిక్సీకి పట్టుకున్నానండి. బియ్యము, మెంతులు వేయించుకున్నటువంటి పొడి అండి, పోపు అండి, వడియము, ఆనియన్స్, సన్నగా తరుక్కున్నటువంటి టమోటాలు, వెల్లుల్లి అండి, పొట్టు తీసుకొని దంచుకున్నటువంటి వెల్లుల్లి, కరివేపాకు అండి, కొద్దిగా సాల్ట్ అండి, ఆయిల్ అండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాము. సో ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి, పోపు వేసుకుంటున్నాను. సో పోపు ఫ్రై అవనివ్వండి. పోపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అవి వేసుకుందాము. సో పోపు బ్రౌన్ కలర్లోకి తిరిగిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. పసుపు కూడా వేయాలండి ఇందులోకి, పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఆనియన్స్ బాగా ఫ్రై అవనివ్వండి లైట్గా. ఇందులోకి కరివేపాకుని కూడా యాడ్ చేసేస్తున్నానండి. అలాగే కొద్దిగా రాళ్ళు ఉప్పండి. ఇందాక ఆల్రెడీ నేను చింతపండులో వేసుకున్నాను, ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చిక్కుడుకాయలు కూడా ఇందులోనే వేసి వేయించుతామండి, చిక్కుడుకాయలకు పట్టాలండి. సో ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి తెల్లుల్లి కూడా వేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేయండి. ఇప్పుడు టమోటా ముక్కలను కూడా యాడ్ చేసేస్తున్నానండి.
సో టమాటా ముక్కలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలను కూడా వేసేస్తున్నానండి. ఇవి వేయడానికి కొంచెం టైం పడుతుందండి మనకి. నార్మల్గా అయితే బాయిల్ చేసి వేసుకోవచ్చండి. ఇవి లేతకాయలే అండి, అందుకే నేను అలానే వేసేస్తున్నాను. లేదు కొంచెం ముదురుగా ఉన్నాయి అంటే లైట్గా వాటర్లో కొద్దిసేపు బాయిల్ చేయండి, లైట్గా సాల్ట్ వేసి తర్వాత ఇందులో వేసుకోండి. సో ఇవి బాగా మగ్గనివ్వండి, మూత పెట్టేసుకుంటాను. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటా ఉండండి. చూడండి ఇందాక ఎలా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం మగ్గినాయి కదా, ఇంకా కొద్దిసేపు మగ్గనివ్వండి వీటిని. సో ఆల్మోస్ట్ మగ్గాయండి. ఇప్పుడు ఇందులోకి కారము, ధనియాల పొడి యాడ్ చేసేస్తున్నాను. బాగా కలుపుకోండి. సో చూడండి, పచ్చి వాసన రాకుండా ఒక్క సిమ్లోనే పెట్టుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోండి. ఈ కారం ధనియాల పొడి పచ్చివాసన పోయిన తర్వాత మనము చింతపండు గుజ్జును యాడ్ చేసుకుందాము. పట్టిందండి కారం ధనియాల పొడి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసేస్తున్నానండి, చింతపండు రసాన్ని. ఇంకా కొద్ది వాటర్ పడుతుందండి, యాడ్ చేస్తున్నాను. మనకి గట్టిగా వచ్చేస్తుందండి ఉడికేసరికి. సో ఇది అలానే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మూత పెట్టేసేయండి, కొద్దిగా బాయిల్ అవుతుందండి. తర్వాత ఇది పొడి వేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒకసారి కలుపుకొని నైంటీ పర్సెంట్ బాగా ఉడికిపోయినాయండి గోరుచిక్కుడు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కొట్టుకున్నటువంటి బియ్యము, మెంతులు పొడి వేసేస్తున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి చిన్న స్పూన్తో. ఇది కూడా బాగా కలుపుకుందామండి. ఈ బియ్యము మెంతులు పొడి వేయడం వల్ల ఏంటంటే మనకి పులుపు అనేది అంత ఎక్కువ తెలీదు, ప్లస్ గ్రేవీ కూడా చిక్కగా వస్తుందండి మనకి. ఇది మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టేసుకుందామండి. సో చూడండి మనకి అయిపోయిందండి గోరుచిక్కుడుకాయ పులుసు. చూడండి ఎంత చిక్కగా ఎంత టేస్టీగా ఉంటుందండి. సో ఇదిగోండి మనకి పల్లీలు కూడా బాగా బాయిల్ అయిపోయాయండి. గోరుచిక్కుడుకాయ కూడా బాగా బాయిల్ అయిపోయింది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి మనము. ఇది వేడి వేడి రాగి సంగట్లోకి కానీ లేదంటే వేడి వేడి అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. రెసిపీ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you all. Next వీడియోతో మీ ముందుంటాను. Bye bye.